ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, తల్లి చూసిన క్షణమే ఇక్కడున్న వేపాకును ముట్టుకోమ్మ, తొందరపడి నెట్టివేయకు, నీకోసమే ఈ శుభవార్త, ఊహించని అదృష్టం కలిసి వస్తుంది, కాస్త జాగ్రత్తగా ఈ సాయి చెప్పింది వినమ్మా అని చెప్పి బాబాగారు మనందరి కోసం ఈరోజు చక్కటి సందేశాన్ని తీసుకువచ్చారండి. బాబాగారు ఏది చేసినా కూడా అది మన మంచి కోసమే కాబట్టి ఈరోజు వేపాకును తీసుకువచ్చారు. మరి బాబాగారి మీద నమ్మకంతో ఆ వేపాకును తాకుదాం, మన జీవితంలో రాబోయే అదృష్టం ఏమిటో తెలుసుకుందాం. తల్లి, మనది రాని రాసి పెట్టి ఉంటే ప్రపంచంలో ఎక్కడున్నా మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. అది వస్తువైనా సరే, మనిషి అయినా సరే. ఈరోజు నీ గురువు, నీ సాయి నీ కోసం ఈరోజు మరి బాబా మీద నమ్మకం ఉంటే ఈ వేపాకును తీసుకోమ్మా. ప్రతిరోజు నీ బాధనే నేను చూస్తున్నాను, నీ కష్టాలు తీరాలనే నీకు సంతోషకరమైన వార్తని తెచ్చాను. నువ్వు చేసిన పూజా విధానం నాకెంతగానో నచ్చింది. నీ మనసు ఎంత శాంతంగా ఉంది. ఈరోజు నా బిడ్డ ఎంతో ఆనందంగా ఉంది, ఉన్న బాధలన్నీ మర్చిపోయింది, కాస్త ఓపిక పట్టి ఎదురు చూస్తుంది, బాబా మీద నమ్మకం ఉంచింది. తల్లి, ఆ నమ్మకాన్ని నువ్వు ఎప్పుడూ పోగొట్టుకోకు. శ్రద్ధ సబూరితో ఇలాగే నీ జీవితాన్ని ముందుకు సాగించు. ఏ పనినైనా చేసినా ముందు నువ్వు ప్రశ్నించుకుంటే నువ్వు చేసింది మంచా చెడా అనే సమాధానం చెప్పకుండా నీకు అర్థమవుతుంది. భగవంతుడు ప్రతి పనిలోనూ నీకు ఆటంకం కదలకుండా తోడుగా ఉంటాడు. ఎందుకంటే నువ్వు ఆ భగవంతుణ్ణి నమ్ముకున్నావు కాబట్టి. మనసు నిర్మలంగా ఉంటే వ్యక్తిత్వం హుందాగా కనిపిస్తుంది. కాబట్టి ఎప్పుడూ నీ మనసుని నిర్మలంగానే ఉంచుకో. మనలో ఉన్న ఈర్ష్య, అసూయ, కామం, మోహం లాంటి దుర్గుణాలను పోగొట్టుకోవాలి. స్వార్థం తగ్గించుకొని ఆధ్యాత్మిక చింతన పెంచుకోవాలి. అప్పుడే ఈ సాయి ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. ఎప్పుడైతే నువ్వు శ్రద్ధ సబూరితో ఉండగలుగుతావో జీవితం నీకు చాలా పాఠాలను నేర్పిస్తుంది. ఓర్పు ఓటమిని నేర్పిస్తుంది. సహనంతో సాధ్యం కానిదంటూ ఏదీ ఉండదు. ఈ రెండు ఉన్నవాళ్ళు జీవితంలో ఎప్పటికీ ఓడిపోరు. ఇది నువ్వు తెలుసుకోగలిగితే సహనంతో ఓర్పుతో భగవంతుడు పెట్టిన పరీక్షల్లో నువ్వు నెగ్గగలుగుతావు.
ఈ ప్రపంచంలో నీకు ఎవరూ సహాయం చేయలేదని బాధపడవద్దు. అలాంటి భావనను నువ్వు తొలగించుకో. ఎందుకంటే నీకు ఈ సాయి ప్రతి క్షణం తోడుగా ఉంటాడు. తల్లి, నిన్నటి పొరపాటుతో రేపటి గురించి భయంతో ఈ రోజుని నువ్వు వృధా చేయకు. ఏది ఎలా జరగాలో అలాగే జరుగుతుంది. ద్వేషంతో సాధించేది శూన్యమే, ప్రేమతో సాధించేది అనన్యం, అనంతమైనది. తల్లి, నేను నీతో లేనని నువ్వు ఎప్పుడూ నిరాశ చెందకు. ఆ సమయంలో నేను నీతోనే ఉంటాను. అది నీ పరిస్థితిని మాత్రమే అలా నిన్ను అనుభూతి చెందనివ్వకుండా ఉంటుంది. కానీ ప్రతి క్షణం ఈ సాయి నీతో నీడగా నడుస్తాడు. నిద్రలేని రాత్రులు గడపవద్దు. నన్ను స్మరిస్తూ పడుకో, అంతా బాగుంటుంది. నాపై నమ్మకం ఉంచు. నన్ను ఎంత నమ్మితే నేను అంత హృదయపూర్వకంగా రక్షిస్తాను. నువ్వు సాయి సాయి అని పిలవకుంటే అని తలుచుకుంటేనే నీ సాయి నీ కోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటాడు. క్షణం ఆలస్యం చేయకుండా ఈ సాయి చెప్పినట్టు చేస్తూ ఉండు. ఎక్కడైనా పొరపాట్లు చేస్తే సాయి ఏం చెప్పాడో అని గుర్తు తెచ్చుకో. అప్పుడు నీకు అన్నీ బోధపడతాయి. నేను నీ జీవితంలో ఉన్నప్పుడు ఇంకేం కావాలి? నీ సరైన సమయానికి నీ దగ్గరకు వస్తుంది. ఎప్పుడు ఇవ్వాలో ఆ భగవంతునికి తెలుసు. కల్మషం లేని నీ మనస్తత్వం అంటే నాకెంతో ఇష్టం. నువ్వు కష్టపడుతుంటేనే నేను చూస్తూ ఊరుకోలేను బిడ్డా. నువ్వు నన్ను అడిగే ప్రతి కోరిక న్యాయమైనదే. అన్నింటికంటే నువ్వు ఏది కోరుకున్నా మనసులో ఉన్నది ఉన్నట్టు చెప్తూ ఉంటావు. నన్ను ఎంతగానో నమ్మిన నీకు అంతా మంచే జరిగేలా చేస్తాను. ఎవరికి ఎప్పుడూ భయపడకు. అందరితో ప్రేమగా గౌరవంగా ఉండు. ఆలస్యమైనా సరే ఎప్పటికైనా మంచి మాత్రమే గెలుస్తుంది, నిజం మాత్రమే నిలబడుతుంది. నువ్వు ఏది ఎంచుకుంటే అదే నీ జీవితం అవుతుంది. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఈరోజు నీ జీవితంలో కష్టం ఉండవచ్చు, కానీ రేపటి రోజున సంతోషం రాబోతుంది. దానికోసం నువ్వు పోరాడు, దానికోసమే నువ్వు జీవించు. నా బలము నువ్వేనయ్యా అని అంటావు. నా ఆశ్రయం కూడా నువ్వే సాయి అంటావు. నా ధైర్యం, నా బలం ఈ రెండూ నువ్వేనప్పుడు నేను ఎందుకు భయపడాలి అని నా బిడ్డ నన్ను అడుగుతుంది. మరి ఇంకెందుకు ఆలోచిస్తావు? దేని గురించి చింతిస్తున్నావు తల్లి? నా బిడ్డలు ఎవరైతే వారి భారాన్ని పూర్తిగా పరిపూర్ణ విశ్వాసంతో నాపై ఉంచుతారో దాన్ని నేను ఖచ్చితంగా భరిస్తూ వారిని కాపాడుతూ వస్తాను. వారి నమ్మకమే నేను దేవుని పట్ల విశ్వాసం ఉంచుతాను. నీ గురువు పట్ల కూడా అంతే విశ్వాసం ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మకాన్ని, ధైర్యాన్ని పోగొట్టుకోకూడదు. తోటి వారిలో కూడా మంచినే మాత్రమే గ్రహిస్తూ ఉండాలి. నువ్వు నమ్మిన నువ్వు ఎందుకు అలాంటి విషయాలు నువ్వు మర్చిపోతూ ఉంటావు? సాయి చెప్పిన 3 మాటలు నీకు ఎప్పుడూ గుర్తుండాలి. నాలుక, కోపం, కోరిక, అవి ఎప్పుడూ నువ్వు అదుపులోనే ఉంచుకోవాలి. సకలం నేనే తల్లి, ప్రతి కార్యము నేనే చేయిస్తా. కేవలం నీదంటూ ఏమీ లేదు. అన్నింటా నేనే ఉంటా, అంతా నేనే ఉన్నా. నీ కష్టంలో ఆదుకుంటూ కళ్ళు మూసుకొనే ముందుంటా. మంచి వారి జీవితంలో ఏం జరిగినా అది వారి మంచి కోసమే జరుగుతుంది, మంచి కోరే జరుగుతుంది. కాబట్టి చింతించకు. సహనంతో కూడిన మౌనానికి మించిన గొప్ప తపస్సు మరొక్కటి ఉండదు. నీ సంతోషమే నా సంతోషం తల్లి. నిర్మలమైన నీ మనసు, నిస్వార్థమైన నీ భక్తి అంటే నాకు ఎంతో ఇష్టం. నీ కోసం ఏడ్చేవారు కానీ వారిని చూసి నువ్వు భయపడకు. ఈ సాయి ఉన్నాడు, నీ అదృష్టంగా భావించు. అలాంటి వారు ఉంటే నిన్ను చూసి ఏడ్చేవారు వారిలో లేని గొప్పతనం నీలో ఉందని గమనించు. నిన్ను ప్రేమించే వారిని ఎప్పుడూ కూడా ప్రేమించడమే మానవత్వం అవుతుంది. అలా నువ్వు తిరిగి ప్రేమిస్తేనే సంతోషంగా ఉంటావు. ఎవరైనా నిన్ను చూసి ఈర్ష్యపడుతూ ద్వేషించేవారు ఉంటే తిరిగి వారిని ప్రేమించడం నేర్చుకో. అదే దైవత్వం. దైవానికి దగ్గరగా ఉండగలుగుతావు. అలా నువ్వు నీ జీవితంలో ఎవరైనా నిన్ను కష్టాల పాలు చేసినా, నిన్ను ఎప్పుడూ అవమానించి దూరం పెట్టాలని చూసేవారికి నువ్వు తిరిగి ప్రేమించడానికే ప్రయత్నం చెయ్యి. ఇలాంటి వారిని ఎప్పుడూ నువ్వు తిరిగి ఈర్ష్యపడేలాగా చేయకూడదు, వారిని కోపగించుకోకూడదు. అన్నీ భగవంతుడు చూస్తాడులే అని మౌనంగా ఉండు. సాయి బంధువులకు కావాల్సిందే శ్రద్ధ, సబూరి తల్లి. నేను కోరుకునేది ఒకటే, నీలో అంత గొప్ప దైవగుణం ఉంది కాబట్టి నువ్వు నా బిడ్డవి అయ్యావు. నీ విలువ అర్థం కాని వారికి పట్టించుకోవద్దు. నీ విలువ అర్థం చేసుకున్న వాళ్ళని వదులుకోవద్దు. అంతే. నేనున్నానని నువ్వు నమ్మితే చాలు, నీ వెంటే ఉండి ధైర్యంగా నిలబడతాను తల్లి. ఇదండి మన బాబాగారు మన కోసం అందించిన సందేశం. మీకందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.